హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. చేయూత ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా కొత్త తేదీ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా మహిళల యొక్క ఖాతాలకు ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున చేయూతకు సంబంధించి, అలాగే ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది కూడా నేరుగా అర్హత ఉన్న మహిళల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో చర్చించి మీటింగ్ అనేది కూడా, అంటే క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా కండక్ట్ చేసి మహిళల ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ebc నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఖాతాలని మరొకసారి అయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసి పెట్టుకోండి. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా త్వరలోనే రైతుల యొక్క, మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోవడానికి మరొక లింక్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తారు. కాబట్టి చేయూతకు సంబంధించి, ebc నేస్తానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.